తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to Vg updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రజలు ఉన్నారో, పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికైతే తెలంగాణలో గత నెలకు సంబంధించినటువంటి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ భారీగానైతే తీపి కబురు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ నెల సెప్టెంబర్ నెలలో మనకి అక్టోబర్ నెలలో సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు ఎవరైతే తీసుకుంటున్నారో వారందరికీ అదిరిపోయే రెండు శుభవార్తలు విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రేషన్ కార్డు, ఆధార్ కార్డు కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికైతే అదిరిపోయే రెండు శుభవార్తలు తెలపడం అయితే జరిగింది. ఇక తెలంగాణలో ఇప్పుడు జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా ఈ రెండు పథకాలు అయితే రిలీజ్ చేస్తూ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఆ పథకాల కింద ఎంతెంత చొప్పున డబ్బుల్ని విడుదల చేయనున్నారో, ఇక పెన్షన్ లబ్ధిదారులకు ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారో తెలుసుకుందాము. ఇక ఈ నెలలో పంపిణీ చేయబోతున్నటువంటి సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు అవి పాత పెన్షన్ డబ్బులా లేదంటే కొత్త పెన్షన్ డబ్బులా అన్నది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. మన రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది మహిళలు ఎవరైతే ఉన్నారో ఆధార్ కార్డు, రేషన్ కార్డు కలిగి వారికైతే మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి 2500 రూపాయలు, ఏడాదికి దాదాపు 30,000 రూపాయల నిధులను పంపిణీ చేసే దిశగా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే వెళ్తుంది. ఇక జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండు కొత్త పథకాలను రిలీజ్ చేసేందుకు ఫైనల్ తేదీ అనేది ముహూర్తాన్ని ఫిక్స్ చేయడానికి ఇక్కడ భారీగానైతే రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరెవరికి కొత్త పెన్షన్ డబ్బులు పంపిణీ చేయనున్నారు, ఎవరెవరికి మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు పంపిణీ చేయనున్నారు, అసలు ఈ కొత్త పెన్షన్ డబ్బులు మన తెలంగాణలో ఎప్పుడు పంపిణీ చేయనున్నారు అన్నది మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా ఇలాంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి 11 రకాల కేటగిరీలో ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ముందుగా మన తెలంగాణలో సెప్టెంబర్ నెలకు సంబంధించిన పెన్షన్ డబ్బుల కోసం అయితే తెలుసుకుందాము. ఇక ఈ నెల చివరి ఆఖరిలో అంటే అక్టోబర్ నెల 22, 23 తారీఖు నుంచి తెలంగాణలో సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పాత పెన్షన్ డబ్బులు 2016 రూపాయలు ప్లస్ 4016 రూపాయల డబ్బుల్ని విడుదల చేస్తున్నట్లు సమాచారం. ఇక ఈ నెలలో కూడా పాత పెన్షన్ డబ్బులను విడుదల చేస్తూ భారీగానైతే అప్డేట్స్ని విడుదల చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మొదటిగా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి హైదరాబాద్, రంగారెడ్డి, సికింద్రాబాద్, కరీంనగర్, సిరిసిల్ల, మంచిర్యాల, నిజామాబాద్, నిర్మల్, ఆదిలాబాద్, సిద్దిపేట, మెదక్, కామారెడ్డి వంటి జిల్లాలలో ఈ సెప్టెంబర్ నెల పెన్షన్లు ముందుగానైతే జమ చేయనున్నారు.
ఇక ఈ డబ్బులలో కలుపుకొని ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను కూడా జమ కాని వారికి ఈ డబ్బులను విడుదల చేస్తూ భారీగానైతే అప్డేట్స్ని విడుదల చేయడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి పెన్షన్ లబ్ధిదారులను గుర్తుంచుకొని వారి కొత్త అర్హతల జాబితాని సిద్ధం చేసి నవంబర్ నెల చివరి ఆఖరిలో ఈ కొత్త పెన్షన్ డబ్బులు మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయల డబ్బులను అయితే పంపిణీ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుందంట. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా రెండు కొత్త పథకాలు ఈ నెల చివరి ఆఖరిలో రిలీజ్ చేస్తారని అయితే అనుకున్నారు. దాదాపు మహాలక్ష్మికి సంబంధించినటువంటి పథకం ఈ నెలలో ఆఖరిలో రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయంట. ఇక ఈ కొత్త పెన్షన్ల పథకం వచ్చేసి నవంబర్ నెలలో రిలీజ్ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈ అక్టోబర్ నెలలో పంపిణీ చేయబోతున్నటువంటి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు 2016 రూపాయలు, 4016 రూపాయలు ఈ అక్టోబర్ నెల 23వ తారీఖు నుంచి అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు రాని వారికి ఈ 2 నెలల పెన్షన్ డబ్బులు కలుపుకొని ఎవరైతే బ్యాంక్ ఖాతాకి అన్ని అప్డేట్స్ చేయించుకొని ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ నెల చివరి ఆఖరిలో డబ్బులను విడుదల చేస్తున్నట్లు సమాచారం. ఈ రోజున అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై.